Good afternoon bulletin లో డీటెయిల్స్ చూద్దాం. Are five zone వ్యవహారంపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. వెంటనే జోక్యం చేసుకుని విచారణ జరపాలని జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తా ధర్మాసనానికి ఏపీ ప్రభుత్వం తరపున లాయర్ అభిషేక్ సింఘ్వి విజ్ఞప్తి చేశారు. రాజధానికి సంబంధించిన పిటిషన్ ఇదే ధర్మాసనం ముందు పెండింగ్ లో ఉందని కోర్టుకు తెలిపారు. రైతుల తరపు లాయర్ దేవదత్త కామత్ ఏపీ ప్రభుత్వం పేదలకు సెంటు భూమి ఇచ్చి నివాస గృహాలు నిర్మించేందుకు చేసిన ప్రయత్నాలను అడ్డుకున్నారని సింఘ్వి వాదనలు వినిపించారు. ఏం జరుగుతుందో తమకు అన్నీ తెలుసని జస్టిస్ సంజీవ్ ఖన్నా చెప్పారు. అభిషేక్ సింఘ్వి విజ్ఞప్తిని ధర్మాసనం తోసిపుచ్చింది. ఏప్రిల్లో తుది విచారణ జరుపుతామని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. Are five zone వ్యవహారంలో సుప్రీంకోర్టు విచారణ జరిగింది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి.
ఎస్, ఏపీ రాజధాని Amaravati లో భాగంగా ఉన్న are five zone వ్యవహారంపై దాఖలైన పిటిషన్లకు సంబంధించి సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ రోజు పిటిషన్ విచారణ అనేది ఏప్రిల్ నెలకి సుప్రీంకోర్టు ధర్మాసనం వాయిదా వేయడం జరిగింది. జస్టిస్ సంజీవ్ ఖన్నా అలాగే జస్టిస్ దీపాంకర్ దత్తాతో కూడిన ధర్మాసనం ఈ ముందు ఈ కేసు విచారణకు వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విచారణ జరపాలని చెప్పి కోరడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తరఫున అభిషేక్ మను సింఘ్వి సీనియర్ న్యాయవాది వాదనలు వినిపించారు. పేదలకు భూమిని ఇచ్చే, ముఖ్యంగా భూమి ఇస్తూ దాంట్లో నివాస గృహాలు నిర్మించేందుకు చేసిన ప్రయత్నాలను అడ్డుకుంటున్నారంటూ సింఘ్వి ధర్మాసనం ముందుకు తీసుకురావడం జరిగింది. అయితే ఏం జరుగుతుందో తమకు తెలుసు are five zone వ్యవహారానికి సంబంధించి అని వ్యాఖ్యానిస్తూ ప్రస్తుతం వెంటనే ఈ కేసు విచారణను చేపట్టేందుకు ధర్మాసనం తోసిపుచ్చడం జరిగింది. ఆ ముఖ్యంగా ఇదే ధర్మాసనం ముందు ఏప్రిల్ నెలలోనే ఏపీ రాజధాని అమరా Amaravati మూడు రాజధానుల అంశానికి సంబంధించిన కేసు విచారణ కూడా ఏప్రిల్ నెలలో జరగబోతోంది. సో ఏప్రిల్ నెలలోనే నాన్ మిస్లీనియస్ డేలో తుది విచారణ జరుపుతామని చెప్పి సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేయడం జరిగింది. సో ఆ ముఖ్యంగా are five zone వ్యవహారానికి సంబంధించి పేదలకు భూములు ఇచ్చేందుకు, ముఖ్యంగా Amaravati నిర్మాణానికి సంబంధించి రైతులు ఎవరైతే భూములు ఇచ్చారో వారి ఇచ్చిన స్థలాల్లో వారికి కాకుండా పేదలకి ఇచ్చేందుకు ముఖ్యంగా కొత్తగా జీవో తీసుకురావడం జరిగింది. దాన్ని అభ్యంతరపరుస్తూ పలువురు రైతులు ముఖ్యంగా హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు కూడా రావడం జరిగింది. సో ఈ అంశం పైన మేము పేదలకు ఇచ్చే భూములను అడ్డుకుంటున్నారు అన్న వాదనని సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం వినిపిస్తోంది. సో దీనికి సంబంధించిన పూర్తి విచారణ ఏప్రిల్ నెలలో జరగబోతుంది. అలాగే Amaravati రాజధానికి సంబంధించి హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్ పైన కూడా ఏప్రిల్ నెలలోనే విచారణ జరగబోతుంది. సో ఏప్రిల్ నెలలో Amaravati రాజధాని అలాగే ఈ ఆర్ఫై జోన్ భూముల వ్యవహారం పైన ఒక స్పష్టత వచ్చే అవకాశం అయితే ఎన్నికల ముందు కనిపిస్తోంది.
గోపి, ఏపీ ప్రభుత్వం తరపున వాదనలు వినిపించిన అభిషేక్ సింఘ్వి కొన్ని ప్రతిపాదనలు, విజ్ఞప్తులు చేశారని తెలుస్తోంది. ఏంటవి?
ఎస్, వెంటనే ఈ కేసు విచారణ జరపాలి, దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని అమలు పరచలేకపోతున్నాం అన్న విషయాన్ని కూడా ధర్మాసనం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం పేదలకు ఇల్లిచ్చే ప్రతిపాదన చేసినప్పుడు దీన్ని అడ్డుకుంటున్నారు, కావాలనే దీని వెనుక రాజకీయ కోణం ఉంది అన్న అంశాన్ని కూడా ధర్మాసనం దృష్టికి అభిషేక్ మను సింఘ్వి తీసుకెళ్లారు. అయితే ఈ విషయానికి సంబంధించి సమగ్ర విచారణ జరపాల్సి ఉంది. ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలకు సంబంధించి అభ్యంతరాలను వ్యక్తం చేస్తూ ఎవరైతే రైతులు పిటిషన్లు దాఖలు చేశారో దానిపై విచారణ జరగాల్సింది అని చెప్పి ధర్మాసనం అభిప్రాయపడడం జరిగింది. అందుకే కేసు విచారణని ఏప్రిల్ నెలకి వాయిదా వేయడం జరిగింది. సో పూర్తి స్థాయిలో సమగ్ర విచారణ చేపడతామని చెప్పి కూడా జస్టిస్ సంజీవ్ ఖన్నా ధర్మాసనం చెప్పడం జరిగింది. సో ఏవైతే రాష్ట్ర ప్రభుత్వం తరపు న్యాయవాది వెంటనే ఈ కేసు విచారణ జరపాలి, Amaravati కి సంబంధించి ఎవరైతే పేద పేదలకు ఇళ్ల నిర్మాణానికి సంబంధించి భూముల అంశం పైన మేము ప్రతి రాజధాని నిర్మాణంలోనూ కూడా కొంత భాగం అనేది పేదలకి అలాట్ చేయడం జరుగుతుంది. సో ఆ క్రైటీరియా ప్రకారమే మేము పేదలకి ఇక్కడ ఇల్లు కేటాయిస్తున్నాం. ముఖ్యంగా రాజధాని భూభాగంలో కేవలం ధనికులే కాదు, అన్ని వర్గాల వారికి కూడా ఆ ప్రాంతంలో ముఖ్యంగా నగర పట్టణీకరణలో భాగంగా వారికి ఉండేందుకు అవకాశం ఉంటుంది. సో అందులో భాగంగానే కేటాయి కేటాయించిన భూముల్లో భాగంగా నిబంధనల ప్రకారమే భూమి పేదలకు కేటాయించడం జరిగింది అన్న విషయాన్ని కూడా ఏపీ ప్రభుత్వం తన పిటిషన్ లో పేర్కొనడం జరిగింది. సో వెంటనే విచారణ జరిపే అంశానికి సంబంధించి మాత్రం ఈ రోజు ధర్మాసనం విముఖత చూపడం జరిగింది. ఏప్రిల్ నెలలో దీనిపైన సమగ్ర విచారణ అనేది ధర్మాసనం చేపట్టబోతోంది.
Okay Gopi, thank you.